Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు అయితే friends Mahindra five seven five power steering బండి రెండు వేల పదహారు మోడల్, కేవలం రెండు లక్షల ఎనభై వేలు మాత్రమే. ఈ బండి అయితే ఓన్లీ ఇంజన్ అయితే ఉంది ఫ్రెండ్స్. నిజామాబాద్ అనే ఊరు, బోధన్ దగ్గర అనే ఊరు దగ్గర అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు ఎవరైనా కావాలంటే నాకు కాల్ అయితే చేయండి. ఒకసారి బండి మొత్తం డీటెయిల్స్ అయితే చూపెడతా, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బండి చూపెడతా. ఓకే ఫ్రెండ్స్, చూడండి Mahindra five seven five D I బండి, పవర్ స్టీరింగ్ బండి చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. టైర్లు చూడండి, వేరే లెవెల్లో మంచిగా ఉంది. టైర్లు కూడా ముందు టైర్ కూడా ఏమేమి పెద్దగా ఏం అరగలేదు ఫ్రెండ్స్, లైట్గా ఉంది. చూడండి గేర్ బాక్స్ ఎంత నీట్గా ఉందో, మొత్తం బాడీ చూడండి ఎంత మంచిగా నీట్గా ఉందో. కేవలం రెండు లక్షల ఎనభై వేలు అంటే చాలా తక్కువ అయినా పర్లేదు, బండి మాత్రం నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా చూడండి ఎట్లా ఉందో చెప్పండి. నీట్గా అంటే నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో మంచిగా. టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి, ఫిఫ్టీ శాతం అయితే ఉంది. డెక్స్ చూడండి బెటర్, నాకైతే బండి అయితే నచ్చింది. ఈ సైడ్ చూడండి ఫ్రెండ్స్, సెల్ఫ్ కూడా మంచిగానే రన్ అయింది, అది బాగుంది. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. కేవలం రెండు లక్షల ఎనభై వేలు మాత్రమే, ఓన్లీ ఇంజన్ బాగుంది, పవర్ స్టీరింగ్. మళ్ళా భూమి బండి అయితే భూమిపుత్ర ఫ్రెండ్స్. ముందటి సైడ్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో బండి అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్ బండి అయితే. ఎందుకంటే ఇప్పుడు అది ఓల్డ్ మోడల్ కాబట్టి మహేంద్ర బండ్లలో ఇది గట్టి బండి. ఎందుకంటే సెల్ఫ్ మోటార్ కూడా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు వచ్చే మహేంద్ర బండ్లకైతే సెల్ఫ్ మోటార్ కొంచెం ఇబ్బంది పెడుతుంది, అవి పోతున్నాయి. కానీ ఈ బండి అయితే సెల్ఫ్ మోటార్ అయితే మంచిగానే అయింది, బరాబర్ అయితే. గేర్ బాక్స్ కూడా ఇబ్బంది ఏం పెట్టలేదు, కానీ నీట్గానే సౌండ్ కూడా ఏం వస్తలేదు. నేను ఇప్పుడు చూసినప్పుడు నాకు అర్థమైంది ఫ్రెండ్స్. బండి చూడండి, టైర్లు అయితే పెద్ద టైర్లు అయితే ఒక యాభై శాతంలా వంద శాతంలో అయితే ఒక డెబ్బై శాతం ఉంది, ముప్పై శాతం అయితే అరిగింది ఫ్రెండ్స్. ఇంకా బ్యాక్ సైడ్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో మంచిగా, అది నైస్గా అంటే సూపర్గా ఉంది. అది మనం హైడ్రాలిక్ లేపినా కూడా మంచిగా స్పీడ్గానే లేస్తుంది, అది మంచిగా డౌన్ అయిపోతుంది అట్లా. ఎందుకంటే మన రైతు ఇప్పుడు రైతులకు తీసుకుంటే ఇది బెటర్ ఫ్రెండ్స్. ఎందుకంటే తక్కువ ధరలో మంచి బండి తీసుకుంటే మనకే ఇక లాభం అని నేను చెప్తాను. ఎందుకంటే మన ఛానల్ నుంచి చాలామంది తీసుకుంటున్నారు, పాపం వాళ్ళకు కూడా ఏం ఇంతవరకు అయితే ఏం ఇబ్బంది అయితే ఏం రాలేదు. అట్లయితే అందుకనే ఈ వీడియో కూడా నేను చేస్తున్నా ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఉండాలని. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసి వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. చూడండి పవర్ స్టీరింగ్ బండి భూమిపుత్ర రెండు వేల పదహారు మోడల్ ఫ్రెండ్స్. ఈ బండి సూపర్ అంటే సూపర్గా ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు. పవర్ స్టీరింగ్ మళ్ళా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అందరూ పవర్ స్టీరింగ్ వాడుతారు కాబట్టి ఈ మనకు కూడా బెస్ట్ కాబట్టి ఇప్పుడు పవర్ స్టీరింగ్ ఉంటేనే మంచిది. మాన్యువల్ స్టీరింగ్ ఎవరు నడుపుతలేరు కాబట్టి పవర్ స్టీరింగ్ తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ చూడండి ఎట్లా ఉందో మంచిగా, సూపర్ అంటే నైస్గా ఉంది ఫ్రెండ్స్. డెక్సులు చూడండి, వెనక టైర్ చూడండి, ముందు చూడండి, ఏదైనా గింత ఇబ్బంది అయితే ఏం లేదు. బండి అయితే మంచి రన్నింగ్లోనే ఉందట బండి. నేను అడిగి అయితే తెలుసుకున్నా. సరే, మీరు కూడా ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళు నేనైతే ఫోన్ నెంబర్ ఇస్తాను, దానికి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో.